అండ్ చాలామంది యూట్యూబ్ వీడియోస్ అయితే చూశాను. సపోర్ట్ చేయడం వల్ల నాకు 600 ప్లస్ వరకు సబ్స్క్రైబర్స్ వచ్చారు. వీడియోలు అయితే ఏం చేయలేకపోతున్నాను, ఎందుకంటే మీకైతే ఈ మంత్ 8th month వచ్చిందని చెప్పాను కదా. సో అన్నప్రాసన ఈ మంత్లో పెడదాం అనుకుంటున్నాము. డేటు ఎప్పుడు అంటే వరకు నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి each and every one thank you, thank you very much అనమాట.
చెప్తున్నాను నీకోసమే. ఏం తెలియనట్టు కనిపిస్తాడు, నేను ఫోన్ చేస్తే ఏం తెలియనట్టు ఇన్నోసెంట్గా కనిపిస్తాడు, కానీ మస్తు అల్లరి చేస్తాడని అమ్మమ్మలకి చెప్తున్నాను. చూపిస్తాను అమ్మమ్మకి తాతకి చూపిస్తాను, నిన్ను కొడతారు వచ్చి. చూపించాలా?
Hello everyone, welcome back to my channel Durgadhana 88. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం అనమాట. సో నా వీడియోస్ మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఏంటి వీడియో వచ్చింది అనుకుంటున్నారా? నేను వీడియోకి అయితే చాలా వరకు గ్యాప్ ఇచ్చాను. ప్రజెంట్ అయితే షార్ట్స్ అయితే చేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మీకు చెప్పాను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో. సో లక్కీ చిన్నోడు కాబట్టి వాడితో నాకు టైం సరిపోవట్లేదు. డే అంతా తన అల్లరితో తనతో అలా టైం స్పెండ్ అయిపోతుంది, గడిచిపోతుంది అనమాట. అందుకని లాంగ్ వీడియోస్ తీయడానికి అవ్వట్లేదు, అందుకే లాంగ్ వీడియోస్ కూడా తీయలేకపోతున్నాను. ప్రజెంట్ అయితే చిన్న చిన్న షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అందుకోసమనే వీడియోస్ అయితే గ్యాప్ వచ్చింది. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే లక్కీకి అయితే రీసెంట్లీ 8th month అయితే వచ్చింది, స్టార్ట్ అయింది 8th month. So బాయ్స్కి అయితే అదే బాబుకి అయితే 8వ నెలలో పెట్టాలంట, చేయాలంట అన్నప్రాసన అనేది. గర్ల్కి అయితే 9వ నెలలో చేయాలంట. సో మేము పంతులు గారికి అయితే అడిగాము ఎప్పుడు అన్నప్రాసన చేయాలనేది. సో పంతులు గారు అయితే 8th మంత్లోనే మంచిది అని చెప్పారు. ఈ మంత్లోనే చేసేద్దాం అనుకుంటున్నాము. అండ్ అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అయితే చాలా మందికి అయితే రీచింగ్ అయితే అవుతుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ప్రజెంట్ అయితే నా ఛానల్లో 600 ప్లస్ వరకు సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. అదంతా మీ వల్లే. And thank you very much and each and every one. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ అలాగే ముందు ముందుకు ఇంకా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చాలామంది యూట్యూబ్ వీడియోస్ అయితే చూశాను, మీ అందరూ చాలా బాగా ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేస్తున్నారు. అలాగే నా ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారు, ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మీరు సపోర్ట్ చేయడం వల్ల నాకు 600 ప్లస్ వరకు సబ్స్క్రైబర్స్ వచ్చారు. అండ్ ఇలాగే ముందు ముందు కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే బయట వెళ్ళి ట్రావెలింగ్స్ వీడియోలు అయితే ఏం చేయలేకపోతున్నాను, ఎందుకంటే బాబుతో ఎక్కడికైనా తీసుకెళ్దాము అంటే అల్లరి అల్లరి చేసేస్తున్నాడు అనమాట. కొత్త ప్లేస్లకి ఎక్కడికి వెళ్ళినా, కొత్త వ్యక్తులను ఎవరినైనా చూసినా చాలా అల్లరి చేస్తున్నాడు, అందుకే భయపడుతున్నాడు. అందుకని ప్రజెంట్ అయితే బయటికి ఎక్కడికి ఇంకా తీసుకెళ్ళలేదనమాట. సో ముందు ముందు బయటికి తీసుకెళ్తే ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది మీకోసం అప్లోడ్ చేస్తాను. అండ్ అలాగే నా ఛానల్ని ఇప్పటి వరకు ఎలా సపోర్ట్ చేస్తున్నారో అలాగే ముందు ముందు కూడా సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నాను. అండ్ ఎక్కువ విషయం ఏంటంటే ఇవి ప్రజెంట్ ఈ వీడియో వచ్చేసి మన లక్కీకి అయితే ఈ మంత్ 8th month వచ్చిందని చెప్పాను కదా. సో అన్నప్రాసన ఈ మంత్లో పెడదాం అనుకుంటున్నాము. పంతులు గారికి ఏమో ఆల్రెడీ కాల్ చేసాము. కాల్ చేసి చెప్తే ఆల్రెడీ డేట్ కూడా ఇచ్చేసారు. ఆ డేటు ఎప్పుడు అంటే 7 అనమాట. ఈ మంత్ 7లో చేయమన్నారనమాట. సండే రోజు, అంటే ఆ 7 అంటే సండే రోజు పడుతుంది. సో సండే రోజు వచ్చేసి లక్కీకి అయితే అన్నప్రాసన చేయమన్నారు. సో మేము కూడా లక్కీకి 7 అన్నప్రాసన సండే రోజు చేద్దాం అనుకుంటున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఆ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. సో అప్పుడు వరకు అయితే అండ్ నాకు ఇప్పటి వరకు ఎలా సపోర్ట్ చేస్తున్నారో అలాగే సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఆ వీడియో కూడా మీకు ఎలా జరిగింది అన్నప్రాసన, మేము ఎలా చేసుకున్నాము ఏంటి అనేది అది కూడా మీకు అందరికీ చూపిస్తాను. అండ్ అలాగే ఇంతేనండి వీడియో వచ్చేసి. నేనైతే ప్రజెంట్ లాంగ్ వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను. సో లక్కీ అల్లరి వల్ల షార్ట్స్ అయితే ప్రజెంట్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. అండ్ అలాగే వాడు కొంచెం కొంచెం పెద్దగా అయితే నాకు టైం అంటే ప్రజెంట్ టైం ఉండట్లేదు లాంగ్ వీడియోలు చేయడానికి. ఒకవేళ టైం కుదిరితే మాత్రం తప్పకుండా లాంగ్ వీడియోస్ అయితే పెడతాను. ప్రజెంట్ అయితే మేము ఎక్కడికి బయటికి వెళ్ళట్లేదు, నేను ఒకటే ఉండి బాబా విషయం వచ్చేసి ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి each and every one thank you, thank you very much అనమాట. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. సో నా ఛానల్ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you. And ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేసేయండి. ఎంతో కొంత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది అనమాట వీడియో చేసినందుకు కామెంట్ వస్తే. And thank you for watching friends. Bye.